ప్రకటింతునయ్యా ప్రతి చోట నీ ప్రేమ వార్త యేసయ్యా, ప్రతి చోట నీదు సువార్త. ప్రకటింతునయ్యా ప్రతి చోట నీ ప్రేమ వార్త యేసయ్యా, ప్రతి చోట నీదు సువార్త. రారండి జనులారా, రారండి ప్రజలారా, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఒకనాడు యాకోబు బావి దగ్గర కూర్చున్నాడే, కూర్చున్నాడే. ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఒకనాడు యాకోబు బావి దగ్గర కూర్చున్నాడే, కూర్చున్నాడే. నీటికై నేను వెళ్ళగా దాహమిమ్మని నన్నడిగాడే. నీటికై నేను వెళ్ళగా దాహమిమ్మని నన్నడిగాడే. దాహమిమ్మని నన్నడిగాడే. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. ప్రకటింతునయ్యా ప్రతి చోట నీ ప్రేమ వార్త యేసయ్యా, ప్రతి చోట నీదు సువార్త. ప్రకటింతునయ్యా ప్రతి చోట నీ ప్రేమ వార్త యేసయ్యా, ప్రకటింతు నీదే సువార్త. ఎరుగకనే నిన్ను ప్రశ్నలు ఎదురుగా నేనడిగానే, ఎరుగకనే నిన్ను ప్రశ్నలు ఎదురుగా నేనడిగానే. ఇసగకనే వినయముతో వివరముగా చెప్పాడే, ఇసగకనే వినయముతో వివరముగా చెప్పాడే. నేనిచ్చు నీళ్ళు త్రాగితే తప్పుగొనవని అన్నాడే, నేనిచ్చు నీళ్ళు త్రాగితే తప్పుగొనవని అన్నాడే. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. రారండి జనులారా, రారండి ప్రజలారా, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. అతడే యేసయ్యా, ఆయనే యేసయ్యా. జీవజలము తానన్నాడే, జీవము నేనన్నాడే. జీవజలము తానన్నాడే, జీవము నేనన్నాడే. ఆ జలమును త్రాగాలంటే పాపపు కుండను ఇడవాలంట. ఆ జలమును త్రాగాలంటే పాపపు కుండను ఇడవాలంట. ఆ కుండను వచ్చట వదిలి ఆయన సాక్షిగా నేనొచ్చానే. ఆ కుండను వచ్చట వదిలి ఆయన సాక్షిగా నేనొచ్చానే. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. ప్రకటింతునయ్యా ప్రతి చోట నీ ప్రేమ వార్త యేసయ్యా, ప్రతి చోట నీదు సువార్త. రారండి జనులారా, రారండి ప్రజలారా, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూశానయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా. అతడే యేసయ్యా, ఆయనే మెస్సయ్యా.